Interlink family members అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో Interlink Network HCS అనేది ఎలా పెంచుకోవాలనేది మనం తెలుసుకుందామండి. అసలు HCS అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్, అంటే ఒక వ్యక్తి డిజిటల్గా యాక్టివ్గా మరియు కాన్స్టెంట్గా ఉండటం. HCS సింపుల్గా చెప్పాలంటే HCS digital ఒక ఫైనాన్స్ అనమాట, డిజిటల్ ప్లస్ ఫైనాన్స్. అసలు HCS పెరగాలంటే డైలీ లాగిన్ చేసి టాస్క్ కంప్లీట్ చేయాలండి. అంటే 6 టైమ్ కాయిన్స్ maining చేయాలి. అలాగే security group mining minimum 3 groups add చేసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్కి రిఫరల్ చేసి జాయిన్ చేసి వాళ్ళ ద్వారా మనము కాయిన్స్ HCS అనేది కాయిన్స్ వస్తాయి మరియు HCS score పెరుగుతుందండి. అలాగే గేమ్స్ ఆడడం వలన కూడా మనకి HCS అనేది పెరుగుతుందండి. గేమ్స్ ఆడడం వల్ల HCS పెరుగుతుంది, అలాగే మనకి కాయిన్స్ కూడా యాడ్ అవుతాయండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుకు వస్తుందండి. మీ సపోర్ట్ వల్ల నేను మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు తీయగలను. ప్రతి లైకు ఒక షేర్. ఫ్రెండ్స్, నా ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి చాలు. ఈ ఒక్క లైక్ వల్ల నా ఛానల్ గ్రో అవుతుందని నా ఆశిస్తున్నాను. ఓకేనండి, లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా మనము చెప్పేది డైలీ 6 టైమ్ maining అన్నాను కదా. డైలీ 6 టైమ్ maining అంటే మనం లాగిన్ అవ్వగానే ఇక్కడ చూడండి, ఇక్కడ మైన్ ITLG అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. కొంతమందికి maining చేయడం కూడా తెలియట్లేదండి. కొంతమంది కామెంట్లో పెడుతున్నారు maining ఎలా చేయాలనేది. కొంతమంది ఏం చేస్తున్నారంటే రెఫరల్ ఇచ్చేసి జాయిన్ చేసేస్తున్నారు. వాళ్ళకి maining ఎలా కూడా చెప్పడం లేదు. maining కూడా చెప్పండి దయచేసి, maining ఎలా చేయాలో, అలాగే యాప్ గేమ్స్ ఎలా ఆడాలి అవన్నీ చెప్పండి. ఒకసారి నేను చెప్తాను ఇప్పుడు maining ఎలా చేయాలి, గేమ్స్ ఎలా ఆడాలి, రెఫరల్ ఎలా ఇవ్వాలి, అలాగే వ్యాలెట్ ఎలా క్రియేట్ చేయాలని కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ వీడియో ఉంది, ఆ వీడియో ఓపెన్ చేసింది, వ్యాలెట్ కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి. అలాగే వ్యాలెట్ బ్యాకప్ ఎలా చేసుకోవాలని కూడా కింద లింక్ కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, అది ఓపెన్ చేసి చూసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనము ఫస్ట్ టైం ఏంటంటే maining చేయాలి. ఈ maining అనేది 6 టైం ఉంటుందండి. అది టైం టేబుల్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఓకేనండి. ఫస్ట్ ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ maining అనే మీద క్లిక్ చేద్దాం. ఈ యాడ్ చూసిన లాస్ట్ వరకు చూడాలండి, లేదంటే కొంత చూసిన తర్వాత ఇక్కడ చూడండి ఏదో ఒక ఇంటి మార్క్ కానీ ఏదో సింబల్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే యాడ్ క్లోజ్ అయిపోతుంది. ఓకేనండి, క్లిక్ చేయాలి. లాస్ట్లో ఇంటి మార్క్ వస్తుంది. ఇంటి మార్క్ అంటే క్లోజ్ అనమాట. క్లోజ్ అనే ఆప్షన్ వస్తుంది. క్లోజ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇంకా చూడండి, ఇక్కడ ప్రతిసారి ఇక్కడ ప్రతి maining కి 30 కాయిన్స్ వస్తాయండి. 30 కాయిన్స్. కానీ ఇక్కడ నాకు 72 ఎందుకు వచ్చాయంటే నేను ఒక 6గురిని రెఫరల్ ఇచ్చాను. ఇండైరెక్ట్గా నాకు ఒక 10 మంది ఉన్నారు కాబట్టి నాకు 72 కాయిన్స్ డైలీ 6 టైంకి ప్రతిసారి ఈ 72 కాయిన్స్ యాడ్ అవుతుంటాయి. కానీ రాబోయే రోజుల్లో నెక్స్ట్ డిసెంబర్ 28న మనకి అప్డేట్ అవుతుంది కదా మనకి వీసా కార్డు, తర్వాత నుంచి 50% తగ్గించే అవకాశం ఉందండి. అంటే 30 కాయిన్స్ వస్తే 10 కాయిన్స్ ఇక్కడ వస్తాయి. 15 సారీ 30 కాయిన్, మీకు ఇప్పుడు 30 కాయిన్స్ వస్తే 15 కాయిన్స్ వస్తాయి. అలాగా తగ్గిపోతుంది, మన కంపెనీ వాళ్ళు తగ్గిస్తున్నారు. ఎందుకంటే మనకి కాయిన్స్ అన్ని మనమే సంపాదిస్తే మన కింద వచ్చే రెఫరల్ వాళ్ళు కూడా కాయిన్స్ ఉండాలి కదండి వాళ్ళకి కూడా, అందుకోసం కంపెనీ వాళ్ళు తగ్గిస్తున్నారు. ఓకేనండి. ఇలా చేసిన తర్వాత ఇక్కడ కింద చూడండి maining ఐటెల్స్ ఉంది ఇది బ్లూ కలర్లో, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్ ఇది అనేది ఈ కాయిన్స్ అనేవి మన యాప్లో యాడ్ అవుతాయండి. ఓకేనండి. ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, ఇక్కడ ఇందులో యాడ్ అయిపోతాయండి. ఓకేనండి. నెక్స్ట్ maining చెప్పాను కదా, అలాగే నెక్స్ట్ గ్రూప్ maining అని సెక్యూరిటీ గ్రూప్ maining అనేది ఇక్కడ చూడండి కిందన ఈ చివర ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ గ్రూప్ యాడ్ చేసుకున్న తర్వాత మినిమం ఒక 5 మెంబర్స్కి యాడ్ చేసుకోవాలి. 5 మెంబర్స్కి యాడ్ చేసుకుంటే మనకి వాళ్ళు డైలీ టాస్క్ చేస్తుంటారు కదా, maining చేస్తుంటారు, వాళ్ళ వల్ల మనకి 180 కాయిన్స్ అనేసి మనకి యాడ్ అవుతాయండి. 180 కాయిన్స్ యాడ్ అవుతాయి. అలాగే మినిమం మీరేం చేస్తారంటే మినిమం 3 గ్రూప్స్, ఇది 1 2 3 గ్రూప్స్. అలాగే నేను ఒక 5 గ్రూప్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే మీరు ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. మినిమం 5 గ్రూప్స్, సెక్యూరిటీ గ్రూప్స్ ఒక 5గురిని యాడ్ చేసుకోవాలి. ఒక గ్రూప్లో 5గురు ఉంటారు. 5గురిలో కనీసం ముగ్గురే నలుగురేం చేస్తారు కదా మైనింగ్స్. దానివల్ల మనకి గ్రూప్ maining అనేది ద్వారా మనకి టోకెన్స్ అనేసి ఈ వస్తాయండి. ఇప్పుడు దాని మీద క్లిక్ చేద్దాం. మీరు ఏ గ్రూప్ అయితే యాడ్ చేస్తారో గ్రూప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ యాడ్ వస్తుందండి. యాడ్ చూడండి, గ్రూప్ మీద యాడ్ చేసిన తర్వాత కింద చూడండి maining ఐటీజెల్ వస్తుంది. సేమ్ maining చేసినట్టు ఎలాగో ఇక్కడ కూడా అలాగే సేమ్ అనమాట వస్తుంది. మైనస్ ఐటీజెల్ క్లిక్ చేసినట్లయితే మీకు ఏమవుద్దంటే ఇందులో చూడండి 180 కాయిన్స్ అనేది మనకి యాడ్ అవుతాయండి. మనం maining మీద క్లిక్ చేసిన తర్వాత చూడండి 180 కాయిన్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది. తర్వాత మనం డన్ మీద క్లిక్ చేసినట్లయితే బ్యాక్ వెళ్ళిపోతుంది. ఒకసారి బ్యాక్ వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ఐదుగురిని యాడ్ చేస్తాం కండి. ఐదుగురు యాడ్ చేసిన తర్వాత ఎవరైతే ఇన్యాక్టివ్ maining చేయట్లేదో వాళ్ళ పేర్లు ఇక్కడ రెడ్లో చూపిస్తాయి. రెడ్ maining చేస్తే గ్రీన్లో చూపిస్తుంది. వాళ్ళు కానీ maining చేయకపోతే రెడ్లో చూపిస్తుంది. ఇన్యాక్టివ్లో ఉంటారనమాట వాళ్ళు. వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి ఈ యాక్టివ్ maining చేయమనేసి రిక్వెస్ట్ చేయండి. ఓకేనండి. నెక్స్ట్ ఏం చెప్పానండి, రెఫరల్ టు your friends అంటే మన ఫ్రెండ్స్కి రెఫరల్ ఇవ్వడం. ఎవరైనా ఉన్నారనుకో మన తోటి ఫ్రెండ్స్, వాళ్ళకి రెఫరల్ ఇచ్చి వాళ్ళు జాయిన్ చేయాలి. రెఫరల్ ఇవ్వాలంటే చూడండి పైన ఇక్కడ ఈ సింబల్ ఉంది కదండి, ఆ సింబల్ పైన క్లిక్ చేస్తే పైన ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ రెఫరల్ ఉంది. ఈ రెఫరల్ మీద క్లిక్ చేయండి. రెఫరల్ మీద క్లిక్ చేసిన తర్వాత కింద ఇన్వైట్ your friends అని వస్తుంది. ఇన్వైట్ your friends మీద క్లిక్ చేస్తే అప్పుడు ఇన్వైట్ కోడ్ వస్తుంది. ఇన్వైట్ కోడ్ వాట్సాప్ ద్వారాను లేకపోతే ఈ టెలిగ్రామ్ ద్వారా దేని ద్వారానైనా వాళ్ళకి ఇన్వైట్ చేసి జాయిన్ చేసి డైలీ maining చేయమనేసి వాళ్ళకి చెప్పండి. వాళ్ళకి మీరు ఎలా చేస్తున్నారో వాళ్ళకి కూడా అలాగే చెప్పండి. నెక్స్ట్ గేమ్స్ ఆడడం. గేమ్స్ ఆడడం వల్ల కూడా మనకి HCS score పెరుగుతుంది మరియు ఈ కాయిన్స్ కూడా యాడ్ అవుతాయండి. ఓకేనండి. సో బ్యాక్కి వెళ్దాం. బ్యాక్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, గేమ్స్ ఆడాలంటే ఈ కిందన హోమ్ పక్కనే థర్డ్ది ఉంది కదండి, ఈ థర్డ్ది ఏమో ఇది ఓపెన్ చేయండి. ఇక్కడ మీద క్లిక్ చేసినట్లయితే, ఆ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలాగా మనకి మార్కెట్ ప్లేస్ అనేసి వస్తుంది. ఇందులో సరే ఎలా అండి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ గేమింగ్ అని ఉన్నది కండి, గేమింగ్, ఆ గేమింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సారీ, ఇక్కడ చూడండి, ఇక్కడ గేమింగ్ అనే ఆప్షన్ ఉందండి. ఈ గేమింగ్ ఆప్షన్లో మనకి ఇక్కడ నింజా ఫ్రూట్ స్లైస్, అలాగే స్లైస్ ఇన్వాయిస్, తర్వాత స్లైయింగ్ తంబు, తర్వాత 2048 అనేసి గేము, సరే సుడోక్ అనేసి, అలాగే ఫుట్బాల్ అనేసి, అలాగే మెర్జ్ కాయిన్స్ అనేసి ఇలాగా మనకి ఈ గేమ్స్లో మీరు ఏ ఆడినా సరే ఖచ్చితంగా మనకి HCS score పెరుగుతుంది. గేమ్ ఆడేటప్పుడు స్కోర్ ఎక్కువ చేసినట్లయితే కాయిన్స్ కొన్ని మనకి యాడ్ అవుతాయండి, వీక్లీ కాయిన్స్ అనేసి, మంత్లీ కాయిన్స్ అనేసి. కాకుండా ఎలాగా అనేది నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఫస్ట్ నింజా ఫ్రూట్ స్లైస్ మీద ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అని వస్తుందండి. ఓపెన్ మీద క్లిక్ చేయాలి. ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకి గేమ్ అనేది లోడ్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, సైన్ ఇన్ అడుగుతుందండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ సైన్ ఇన్ అడుగుతుంది బ్లూ కలర్లో. మనం Interlink ఐడి ఇక్కడ Interlink మన Interlink ఐడి చూపిస్తుంది. ఓకేనండి. తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం 3x3 ఉంది కదండి, అంటే 3 టైమ్స్ వరకు మనం ప్లే చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్లే ఆప్షన్ ఉంది. ఈ ప్లే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ప్లే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి రెడీ గో అని వస్తుంది కదండి. ఇక్కడ చూడండి, ఓన్లీ ఈ ఫ్రూట్స్ వస్తాయి, ఫ్రూట్స్ని మాత్రమే టచ్ చేయాలండి. ఇలా కట్ చేయాలి. ఇక్కడ బాంబులు వస్తాయి, బాంబులు టచ్ చేయకండి. బాంబులు టచ్ చేస్తే గేమ్ ఓవర్ అయిపోతుంది.
ఇలాగా మనం స్కోర్ అనేది పెంచుకోవాలండి. ఇలాగ స్కోర్ పెంచుకుంటే మనకి టోకెన్స్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. వీక్లీ టోకెన్స్, మంత్లీ టోకెన్స్ అనేసి. ఒకసారి మీకోసం నేను బాంబు పేల్చి బ్యాక్కి వెళ్తాను. మీరు చూడండి, ఇక్కడ సబ్మిట్ కొట్టకండి. సబ్మిట్ కొడితే ఈ మనకి ఈ స్కోర్ మాత్రమే పెరుగుతుంది, కానీ HCS అనేది పెరగదు. నేను చేసిన టోటల్ స్కోర్ అనేది గేమ్స్ ఆడి డైలీ గేమ్స్ ఆడుతాం. మీకు వీలున్న టైం అప్పుడు ఆడండి, ఓకేనా? అదే పని మీద ఆడని మీకు చెప్పట్లేదు, ఓకేనండి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఈ యాడ్స్ మీద క్లిక్ చేయాలండి. ప్లస్ 20% ఎందుకండి, ప్లస్ 20% క్లిక్ చేస్తే ఈ 20% అనేది ఇందులో యాడ్ అవుతాయి. మనం 600 కాయిన్స్, 600 స్కోర్ చేసాం, గేమ్స్ ఆడి 600 స్కోర్ చేసాం. ఈ 20%తో మళ్ళీ క్లిక్ చేస్తే మనకు యాడ్ వస్తుంది. యాడ్ చూసిన తర్వాత ఇక్కడ 20% స్కోరు పెరుగుతుంది. అలాగే గేమ్స్ యాడ్స్ చూసిన తర్వాత యాడ్స్ చూడడం వల్ల మనకి HCS score కూడా పెరుగుతుందండి. ఓకేనండి, ఇప్పుడు చూపిస్తుంది చూడండి. ఓకేనండి, ఇప్పుడు చెప్పాను కదండి మీకు, ఇలా యాడ్స్ వచ్చినప్పుడు ఇన్స్టాల్ చేయమని ఏదైనా యాప్ అడిగినప్పుడు ఏది ఇన్స్టాల్ చేసి గేమ్ ఆడకండి. ఇందులో ఈ యాప్లో మాత్రమే మీరు గేమ్స్ ఆడాలండి. Interlink యాప్లో మాత్రమే గేమ్స్ ఆడాలి. అలాగే ఈ గేమ్స్ ఇన్స్టాల్ చేయమని అడిగితే కదా, ఇన్స్టాల్ చేసి మీరు బయట గేమ్స్ ఆడకండి. గేమ్స్ ఆడితే మీకు HCS score రాదు, అలాగే ఏ స్కోరు యాడ్ అవ్వదు. ఓకేనండి, ఓన్లీ Interlink యాప్లో ఉన్న గేమ్స్ మాత్రమే ఆడండి. వేరే గేమ్స్ ఏవి ఇన్స్టాల్ చేయొద్దు, బయట ఇన్స్టాల్ చేసి ఆడవద్దు. అలా ఆడితే మనకి HCS score పెరగదు. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కింద కామెంట్ రూపంలో ఏదైనా తెలియజేయండి. ఎలా చెప్పాలనేది నేను మళ్ళీ మంచి వీడియోలు పెడతాను. ఓకేనండి, చూడండి, ఇప్పుడు మనం 600 స్కోర్ చేసాము, ప్లస్ 120 స్కోర్ అనేది పెరిగిందనమాట. ఈ విధంగా స్కోరు పెరుగుతుంది. స్కోర్ పెరగడం వల్ల మనకి ఏటి లాభము సరేనండి, అది కూడా చూపిస్తాను. ఇలా చూడండి, చూసి నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ 2/3 ఉంది. ఓకేనండి, 2/3 అంటే ఒకటి ఫస్ట్ సారి 3 టైమ్స్ అనమాట. ఫస్ట్ టైం అయిపోయింది, సెకండ్ టైం, ఇంకా సెకండ్ టైం 2 టైం, ఇంకా 2 టైమ్స్ ఉంది మనకి ఆడడానికి. ఓకేనండి, మీకోసం నేను ఒకసారి ఈ గేమ్ ఎలా ఆడాలని చెప్పాను. అలాగే నెక్స్ట్ పాయింట్లో ఉంది కదా, ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది. ఒకసారి బ్యాక్ వెళ్దాం, మీరు జాగ్రత్తగా ఆడుకోండి 3 టైమ్స్ వరకు. మీ 3 టైమ్స్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ అంటే మళ్ళీ యాడ్ చూసుకుంటే మళ్ళీ 3 టైమ్స్ యాడ్ అవుతాయి. ఓకేనండి, నెక్స్ట్ అలాగే ఇక్కడ ఉన్నాయి కదండి, ఈ గేమ్ ఆడాము. నెక్స్ట్ ఈ గేమ్ కూడా మీరు ఆడండి. ఎలాగ ఆడాలో కావాలంటే నెక్స్ట్ వీడియోలో నేను ప్రతి గేమ్ ఎలాగ ఆడాలో చెప్తాను. ఇప్పుడు వీడియో లెంత్ అయిపోతుంది కదా. అలాగే ఫుట్బాల్ గేమ్ కూడా మంచి స్కోర్ వస్తుందండి. నింజా ఫ్రూటు, ఫుట్బాల్, తర్వాత మెర్జ్ కాయిన్స్, ఈ మూడు గేమ్స్ వల్ల మనకి మంచి స్కోర్ అనేది పెరుగుతుందండి. అలాగే ఇది కూడా 2048, ఇది కూడా మంచి స్కోర్ అనేది వస్తుంది. సో స్కోర్ వస్తుంది, అలాగే మన టోకెన్స్ కూడా యాడ్ అవుతాయండి. ఆ టోకెన్స్ ఎలా యాడ్ అవుతాయో ఒకసారి టోకెన్స్ అనేవి ఎలా యాడ్ అవుతాయో సో అది కూడా చూపిస్తాను చూడండి లైవ్లోనే మీకు. ఇక్కడ చూడండి, my leader board అనమాట. ఈ my leader ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను స్కోర్ చేసింది అనమాట. నేను వీక్లీ స్కోర్ అనేది ఇక్కడ తర్వాత ఇవి మనకు మన maining ప్రతి maining చేసే ప్రతి 6 టైం maining చేసిన స్కోరు, అలాగే గ్రూప్ maining స్కోర్ అనమాట ఇది టోటల్. అలాగే చూడండి వీక్లీ, నేను వీక్లీలో ఉంది. ఓకేనండి, వీక్లీలో ఇక్కడ 50,000 స్కోర్ చేస్తే మనకి ఏమవుతాయి అంటే 125 కాయిన్స్ వస్తాయి. నేను 50,000 పైన ఇక్కడ చేశాను కాబట్టి 250. అలాగే టైర్ 7 నుంచి టైర్ 6, టైర్ 5, అలాగే టైర్ 2 అలాగే వస్తాయి. దాన్ని బట్టి మనకి ఇక్కడ కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయండి. టైర్ 6లో అయితే 125, అలాగే టైర్ 5 అయితే 250. నేను టైర్ 5లో ఉన్నాను కాబట్టి ఇక్కడ 250 అనేది చూపిస్తుంది. అలాగే ఈ కాయిన్స్ అనేవి ఇక్కడ ప్లస్ అవుతాయి. ఓకేనండి, గేమ్స్ ఆడడం HCS Score పెరుగుతుంది, అలాగే టోకెన్స్ కూడా మన కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయండి. ఇప్పుడు అంతే వీక్లీలో యాడ్ అవుతాయండి, వీక్లీ. అలాగే మంత్లీ కూడా, మంత్లీ చూసుకుంటే ఈ మంత్లీ మీద క్లిక్ చేసినట్లయితే మంత్లీలో చూడండి టోటల్గా ఎంత స్కోర్ చేశాను. స్కోర్ చేయడం వల్ల నాకు 500 టోకెన్స్ అనేవి మంత్లీకి యాడ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తుంది ఇక్కడ ఎంత మనం ఎంతవరకు చేసాం, ఎన్ని స్కోర్ చేసాం అనేది ఇక్కడ లిమిట్ చూపిస్తుంది. లిమిట్ దాటితే ఇంకా మనకి స్కోర్ అనేది పెరుగుతుంది, ఈ కాయిన్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. మనం ఎంత స్కోర్ చేస్తే కాయిన్స్ కూడా అన్ని కాయిన్స్ మనకి ఇక్కడ ప్లస్ అవుతాయి, యాడ్ అవుతాయి. ఈ విధంగా మనకి గేమ్స్ ఆడడం వల్ల ఎక్కువ స్కోర్ చేస్తే టోకెన్స్ వస్తాయి, అలాగే HCS Score కూడా పెరుగుతుందండి. ఓకే, HCS Score ఒకసారి చూసుకుందామండి. మంది నాది ఇక్కడ చూసుకున్నట్టు HCS Score చూసుకున్నట్లయితే ఒకసారి దీంట్లో మళ్ళీ హోమ్లోకి వెళ్ళిపోదాం. హోమ్ బటన్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, వెరిఫైడ్ ఐటీఎల్ మీద క్లిక్ చేయండి. వెరిఫైడ్ ఐటీఎల్ క్లిక్ చేసిన తర్వాత కింద చూడండి, దీని మీద క్లిక్ here ఉంది కదా, క్లిక్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ here click చేసినట్లయితే ఇక్కడ చూడండి నా HCS Score అనేది ఎంత ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకేనండి, ఈ HCS Score అనేది నేను 6 టైం maining చేస్తూ, అలాగే సెక్యూరిటీ గ్రూపు 5 మెంబర్స్ని, ఒక గ్రూప్లో 5 మెంబర్స్ని, అలాగే 5 గ్రూప్స్ యాడ్ చేసుకున్న వల్ల నాకు HCS Score అనేది పెరిగిందండి. అలాగే మీరు కూడా యాడ్ చేసుకుని HCS Score పెంచుకోండి. గేమ్స్ ఆడిన తర్వాత యాడ్ అవుతుంది లేదో ఒకసారి చూద్దామండి లైవ్లోన. ఓకేనండి, బ్యాక్ వెళ్దాం. గేమ్ మళ్ళీ సేమ్ అండి. ఇక్కడ ఈ సింబల్ మీద క్లిక్ చేయండి. ఈ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి గేమ్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి నేను ఒకసారి ఫుట్బాల్, ఇంతకుముందు మనము ఈ నింజాస్ ఫ్రూట్ స్లైస్ ఓపెన్ చేసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఫుట్బాల్ ఆడి చూద్దామండి. ఫుట్బాల్ గేమ్ ఆడి చూద్దాం. క్లిక్ చేసిన తర్వాత కాసేపు ఎంత ఓపెన్ అడుగుతుంది. ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్లే బటన్ ఉంది కదండి, సేమ్ చూడండి. ఇప్పుడు ఇక్కడ 3x3 ఉంది కదండి, అంటే 3 టైమ్స్ వరకు మనకి గేమ్ అనేది ఆడుకోవచ్చు. ఇక్కడ ప్లే ఉంది కదా, ప్లే బటన్ మీద క్లిక్ చేద్దాం. ఏదో ఒక టీంని ఎంచుకోండి. నేను ఫస్ట్ టీంని ఎంచుకున్నాను. కింద చూడండి ప్లే అనే ఆప్షన్ ఉంది. ఈ ప్లే అనే ఆప్షన్, ఈ ప్లే మీద క్లిక్ చేయండి. ప్లే మీద క్లిక్ చేసిన తర్వాత మనకి గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫుట్బాల్ అనమాట. ఫుట్బాల్ ఆడడం చాలామంది తెలుసు కదండి. క్లిక్ చేస్తే ఓకేనండి, గోల్ కీపర్ ఉంటాడు. గోల్ కీపర్ తప్పించి మనం గోల్ వేయాలండి. ఇలాగ ఆడితే చూడండి ఇక్కడ స్కోర్ అనేది పెరుగుతుంది. అలాగే మళ్ళీ ఓకేనండి, ఇక్కడ స్కోర్ పెంచుకోవాలి. చాలామంది బాగా ఆడడం వచ్చండి. చాలామందికి గేమ్స్ ఆడడం, నాకన్నా బాగా ఆడిన వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ఆడండి, ఆడి మంచి స్కోర్ పెంచుకోండి. స్కోర్ పెంచితే టోకెన్స్ వస్తాయి, అలాగే HCS Score కూడా పెరుగుతుంది. ఓకేనండి, చూడండి 2250 చేశాను. ప్రతి టైం ఒక గోల్కి 250 స్కోరు వస్తుందండి.
అలాగే ఎన్ని గోల్స్ కొడితే అన్ని 250 వస్తాయి. అలాగే మన స్కోర్ అనేది ఇక్కడ పెరుగుతుంది అనమాట. నేను ఇంతకుముందు ఆడిన స్కోర్ అనమాట టోటల్ ఇది. తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ +25 మీద క్లిక్ చేస్తే యాడ్ వస్తుంది. యాడ్ చూస్తే మనకి స్కోరు పెరుగుతుంది, స్కోర్కి 20% యాడ్ అవుతుంది. అలాగే HCS score కూడా పెరుగుతుందండి. ఓకేనండి, ఇప్పుడు నేను ఈ 20% +20% మీద క్లిక్ చేస్తాను, యాడ్స్ వస్తాను. ఓకేనండి, ఇటువంటి యాడ్స్ వస్తాయి కదండి. యాడ్స్ వచ్చేటప్పుడు ఈ యాప్ ఇన్స్టాల్ చేస్తే ఈ విధంగా మీరు డబ్బులు సంపాదించవచ్చు అనేసి కొన్ని యాప్స్ ఉంటాయి. అటువంటివి ఏమి ఇన్స్టాల్ చేసి ఆడమోకండి, డబ్బులన్నీ వృధా అవుతాయి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి. డబ్బులు చాలా ఇంపార్టెంట్ కదండి మనం, కాబట్టి ఇటువంటివి స్కిప్ చేసేయండి. ఇటువంటి యాప్లు ఓన్లీ ఇందులో ఉన్న యాప్స్ మాత్రమే మీరు ఆడండి. ఓకేనండి, ఇక్కడ చూడండి, ఈ పైన ఇంటూ మార్క్ ఉంది. ఇంటూ మార్క్ని క్లిక్ చేస్తే ఇది క్లోజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ చేసిన స్కోరు +45 +440 450 యాడ్ అయిందండి ఇన్ని యాడ్స్ చూడడం వల్ల. అలాగే స్కోరు పెరుగుతుంది, టోకెన్స్ కూడా పెరుగుతాయి. బ్యాక్ వచ్చేస్తాం, మళ్ళీ ఆడొచ్చండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 2/3 ఉంది ఇప్పుడు, అంటే మళ్ళీ 2 టైమ్స్ వరకు ప్లేస్ చేసుకోవచ్చు. అలా ప్లేస్ చేసుకున్నట్లయితే వస్తాయండి. ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూద్దాం. ఒకసారి మీరు రాసి పెట్టుకు నా HCS score ఎంత ఉంది, నా HCS score మీరు కామెంట్లో తెలియజేస్తారు కదా, ఒకసారి ఇప్పుడు చూద్దామండి పెరిగింది లేదు. ఒకవేళ పెరగకపోయినా త్వరలో పెరుగుతుందండి. ఒకసారి చూడండి, ఇప్పుడు పెరిగింది కదండి. అంటే 26 మీరు కామెంట్లో తెలియజేస్తారు కదండి ఎంత ఉండేదో, ఇప్పుడు ఎంత ఉంది చూడండి, పెరిగింది. ఈ విధంగా గేమ్స్ ఆడడం వల్ల కూడా మనకి HCS score అనేది పెరుగుతుందండి. నేను గేమ్స్ ఆడే ఇక్కడ 1 పాయింట్ వరకు తెచ్చుకున్నానండి. 1 పాయింట్ ఉంటే మనకి ఇది ఎంత HCS score పెరిగితే మనకు అంత బెనిఫిట్స్ వస్తుంది. రేపొద్దున భవిష్యత్తులో మనం డైలీ maining చేసే టోకెన్స్ వెరిఫై అయిన తర్వాత HCS స్కోర్ని బట్టి మనకి అవి వెరిఫైడ్ అవుతాయండి. అందుకు మీరు ఈ HCS score అనేది పెంచుకోండి. HCS score ఎంత పెరిగితే మనకి వెరిఫై ఈ టోకెన్స్ అనేది వెరిఫై అంత వెరిఫై అవుతాయి. సో ఈ విధంగా ప్రతి మీరు గేమ్స్ కానీ ఆడి టోకెన్ HCS score అనేది పెంచుకుంటారనేసి అనుకుంటున్నాను. అలాగే ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, చూసుకున్నట్లయితే మీరు ఆడుకోవచ్చు. సరే చూడండి, ఇది మెర్జ్ కాయిన్స్ ఉన్నదండి, ఇది కూడా చాలా సింపుల్ అండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. మీకు సైన్ ఇన్ అవ్వకపోతే సైన్ ఇన్ అని అడుగుతుంది, సైన్ ఇన్ అవ్వండి. ఇక్కడ ప్లే బటన్ క్లిక్ చేస్తే.